హాయ్ ఫ్రెండ్స్, చంద్రగ్రహణం అయిపోయింది కదండి. గ్రహణం వెళ్ళిన కాడ నుంచి నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటున్నానో మీకైతే ఇప్పుడు చూపించబోతున్నాను అనమాట. ఇంకా గ్రహణం అయిపోయినాక పొద్దున్న అయితే లేసానండి. ఫస్ట్ తలస్నానం చేశానన్నమాట. ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటారు కదండి, గ్రహణం అయిపోయాక ఇల్లంతా శుద్ధి చేసుకుంటాం, అట్లాగే దేవాలయాలు కూడా గుళ్ళు మూసేసి శుద్ధి చేస్తూ ఉంటారు కదా. ఆ రోజు నైటే మేము తిరుపతి నుంచి రావటం జరిగిందనమాట. ఇంకా తెల్లారిపాటికైతే కొంచెం పొద్దున్నే లెగవలేకపోయాను నేను, కొంచెం లేటుగానే లేసానండి. ఇంకా లేటుగా అయిపోయిందని చెప్పేసి గబగబా ముందైతే తలస్నానం చేసేసాను అనమాట. ఫస్ట్ అయితే తలస్నానం చేసి మనకి ఏ పనైనా బిగిన పెడతారు కదా, అందుకని ముందైతే తలస్నానం చేసేసాను. తలస్నానం చేసేసి ఇంకా వంటగదిలోకి వెళ్ళి వంటగది అంతా శుభ్రం చేసుకుందాం అని చెప్పేసి సో మొత్తం నీట్గా సర్దుతున్నానండి. ఎందుకో తెలియదు కానీ మనకి గ్రహణాలు వచ్చినప్పుడు, చంద్రగ్రహణం సూర్యగ్రహణం వచ్చినప్పుడు మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. మనం చదువుకున్న దాని ప్రకారం అయితే సూర్యుడు చంద్రుడి మధ్యలో భూమి సూర్యుడి మధ్యలో చంద్రుడు అడ్డం వస్తే చంద్రగ్రహణం అట్లా కనపడకుండా ఉంటుందని, మెల్లిమెల్లిగా జరుగుతుంటే మళ్ళీ కనిపిస్తాడని అని చెప్పి మనం చదువుకున్నాం. కానీ మన పెద్దలు మాత్రం పాము వచ్చి మింగిద్ది, రాహుకేతు ఉంటారు కదా అవి మింగుతాయి, ఆ తర్వాత వదిలిపెడతారు, తర్వాత మెల్లిమెల్లిగా వదిలిపెట్టిద్ది అని చెప్పేసి మనకి చిన్నప్పటి నుంచి మన పెద్దోళ్ళు చెప్తారు. కానీ ఏదో ఒక రీజన్ అయితే ఉందండి. ఎందుకంటే అలా జరిగినప్పుడు మనకి కిరణాలు ఉంటాయి కదా, అవి నెగిటివ్ ఎనర్జీని మనకి క్రియేట్ చేస్తాయి అన్నమాట. కిరణాలు పడ్డప్పుడు అవి నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయడం వల్ల వాటి వల్ల మనకు ఆరోగ్యాలకి ఏదన్నా హాని చేస్తుందని అప్పుడు పెద్దలు ఈ విధంగా దీన్ని ఇట్లా మలిచినట్టున్నారు. మనం మూఢనమ్మకాలు అనుకుంటాం కానీ కొన్నిట్లో చాలా వరకు సైన్స్ అనేది దాగుంటుంది అనమాట. అది మనకే మంచిది. దాన్ని ఒక మూఢనమ్మకంగా దాన్ని క్రియేట్ చేసి ఇది చేస్తే ఇది, అది రీజన్ తెలియక దాన్ని ఇట్లా చేస్తే ఇది ఇది చేయకూడదు, అమ్మ ఇలా చేస్తే అలా వచ్చింది అన్నది చెప్పారనమాట. దేనికో దానికో ఒక రీజన్ అయితే ఉంటుంది కదండి, అదే రీజను. ఇంకా నేను ఇంకా పొయ్యి కూడా అంటే 2 రోజులు అవుతుంది కదండి ఇంట్లో లేను కదా, ఇంకా పొయ్యి కూడా శుభ్రంగా నీట్గా కడిగేసుకుని మొత్తం శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత వంట చేయాలి కదా అనేసి ముందైతే ఇల్లంతా ఇట్లా శుభ్రం చేసుకుంటున్నానండి. అసలు ఎండ అయితే వేసవికాలం కన్నా ఎక్కువ ఉందండి. అసలు సమ్మర్లో కూడా మనకి ఇంత ఎండ లేదు. అప్పుడేం వర్షాలు పడి ఇప్పుడేం ఎండ కాస్తుంది అన్నట్టు ఉందన్నమాట. అంత ఎండగా ఉంది. అసలు ఏమి ఉక్కబోస్తుందంటే అలా ఉక్కబోస్తుందండి. మనకి తెల్లారికే ఎండ వచ్చి ఇంట్లో పడుతుంది అన్నట్టుగా వచ్చేస్తుంది అనమాట. 6:30 7 ఇంటికల్లా ఇంట్లోకి వచ్చేస్తుంది ఎండ.
అసలు తిరుపతిలో ఉన్నంతసేపు, అక్కడ కొండ మీద ఉన్నంతసేపు ఏమీ తెలియదు కాదండి. ఇంటికి వచ్చాక కొండ దిగాక ఇక కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అన్నీ వచ్చేసినాయి అనమాట. మరి ఆ దేవుడు మహత్యం ఏమో, ఆ కొండ మీద తిరిగినంతసేపు మనకేం అనిపించదు, ఇంకా అది చూడాలి ఇది చూడాలన్న ఇది ఆరాటం తప్పించి ఇక మనకేం అనిపించదు. ఇంటికి వచ్చిన కాడ నుంచి అస్సలు లెగలేకపోయానమాట. అసలు బాగా బద్ధకం వచ్చిందంటే బద్ధకం కాదులేండి, నీరసం అనమాట. 24 గంటలు ఆ క్యూ లైన్లో ఉండి సరిగా నిద్ర లేక తిండి లేక అట్లా నీరసం అయిపోయి ఇక లెగవలేకపోయానమాట. కానీ గ్రహణం కదా, మళ్ళీ అది కాక తిరుపతి వెళ్ళి వచ్చినాక మనం మళ్ళీ ఇంటి దగ్గర పొంగల్ పెట్టుకుని ఆ వెంకటేశ్వర స్వామికి తెచ్చిన లడ్డూలని అవన్నీ పెట్టి స్వామివారికి అయితే దీపారాధన చేసి దండం పెట్టుకోవాలి కదా. మళ్ళీ ఇందులో గ్రహణం కూడా రావటం వల్ల నాకు మళ్ళీ దేవుళ్ళు అన్నీ తీసి శుభ్రం చేసి అన్నీ నీట్గా చేసుకోవాలి కదా. ఈ రెండు రావటం వల్ల అసలు ఈరోజు అనేది నాకు ఇక పని అనేది ఎక్కువైపోయింది అనమాట. ఇంకా మొత్తం అయితే గ్యాస్ కట్టు మొత్తం పొయ్యి దగ్గర మొత్తం అయితే శుభ్రం చేసుకున్నాము. మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మోళ్ళు పప్పులో, ఉప్పులో, కారంలో, చింతపండులో ఇట్లా మనం తినే అన్నిటిలో దర్భలు ఉంటాయి కదండి, అవి వేసేవాళ్ళు అనమాట. ఇక అలవాటు ప్రకారమే నేను కూడా ఉప్పులో, పసుపులో, అన్నిట్లో పచ్చళ్ళలో కూడా పెట్టానులే. ఇంకా పచ్చళ్ళు కాస్త ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, వాటి మీద పెట్టాను అనమాట. ఏకం లోపల వేసామన్నమాట. ఏందో తెలియదు కానీ వాటి వల్ల మరి ఏంటో తెలియదు, ఇక అలా అలవాటు అయిపోయింది అన్నట్టు. ఇక వీటిల్లో అయితే వేసినవి కూడా తీసేసుకుని మొత్తం ఎక్కడైతే వేసానో తినే ఐటమ్స్లో కానీ అన్నిటిలో ఇంకా అవన్నీ తీసేసి అయితే పడేసాను అనమాట. ఇంకా తెల్లారి ఫస్ట్ పొయ్యి అంతా శుభ్రం చేసుకున్నాక ఇంకా ఆ తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకున్నాము. ఇల్లు తుడుచుకుని పూజకి రెడీ చేసుకుని ఆ తర్వాత ఇక కానీ గ్రహణం రోజు స్నానం చేయింది మనం ఏం పని చేయకూడదండి, వంట కూడా చేయకూడదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ముందు ఇల్లు అయితే శుభ్రం చేసుకుందాం అని చెప్పేసి ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఇల్లంతా ఊడ్చేసుకున్నాను ఫస్ట్. కానీ లేటుగా లేకపోతే పని ఇబ్బంది ఇబ్బందేనండి. మనం తొందరగా లేచినప్పుడు పని అంతా చక్కగా అయిపోయి తీరిగ్గా ఉన్నట్టు అనిపించింది. ఇక లేటుగా లేస్తే ఇక ఆ రోజంతా ఇక పనే పనే అన్నట్టు ఉంటుంది. ఇంకా అట్లాగే ఇల్లు కూడా అన్నీ తుడుచుకొచ్చేసుకున్నాను అనమాట. ఇంక పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇల్లు మొత్తం తుడుచుకొచ్చేసుకుని అట్లాగే పొంగల్ పెట్టుకుందామని రెడీ చేసేసుకున్నా. ఇటు పొంగల్ పెట్టి ఉడికిపోయిందనమాట. ఇంకా సరేలే అని వాకిట్లో కూడా ముగ్గేసేసుకుని సింపుల్గా వేసేసుకున్నాలేండి. టైం అయిపోతుంది, మళ్ళీ పిల్లలకు కూడా క్యారేజీలే కట్టాలి కదా అనేసి సింపుల్గా అయితే ముగ్గేసేసుకుని వాకిట్లో ముగ్గేసుకుని పూర్తి చేసేసుకున్నాను అనమాట.
మళ్ళీ ముగ్గుతో వేస్తే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి గబగబా చాపీస్తో అయితే వేసేసాను. ఇంకా పూజ అన్నీ మొదలు పెడదాంలే అని చెప్పేసి కాళ్ళకి పసుపు అయితే రాసుకున్నానండి. నాకు పూజ చేసిన ఇప్పుడల్లా కాళ్ళకి పసుపు రాసుకోవడం అంటేనే ఇష్టం అసలు ముందు నాకు. ఇంకా అలాంటిది ఇక పూజ ఉంది అంటే కంపల్సరీ రాసుకుంటాను అనమాట. ఎవరైనా పసుపు రాస్తానన్నా కూడా నేను వద్దందండి, నాకు ఇష్టం కాళ్ళకి పసుపు రాసుకోవడం అంటే. ఇంకా దేవుడి సామాన్లన్నీ తీసేసి కడుక్కుందామని అన్ని దేవుడి సామాన్లు అయితే అవి నేను సింక్లో వేయలేదులేండి, అక్కడ పెడితే జార్ని అనమాట, పైనే కడుక్కుని పెడతా అనమాట. ఇంకా దేవుడి దగ్గర కూడా అన్ని విగ్రహాలు పటాలు అన్నీ తీసేస్తున్నానండి. అవి కూడా అన్నీ శుభ్రంగా చేసుకుని బొట్లు పెట్టుకుందాం అని చెప్పేసి గ్రహణం వెళ్ళాక ఇవన్నీ శుద్ధి చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు పని అనేది అసలు తీరికే లేదండి. 1 గంట దాకా నాకు ఇంట్లో పనే సరిపోయింది అన్నట్టు. ఇంకా అటు వెళ్ళొచ్చి ఒళ్ళంతా బాగోక అసలు అయినా కూడా నాకు ముందు దేవుళ్ళని చేయాలంటే ఇంట్రెస్ట్ లేండి. మామూలుగా ఏదన్నా వండుకోవాలి తినాలంటే ఏం తింటాంలే అనిపించిద్ది, కానీ దేవుడి దగ్గరికి వచ్చేసరికి అసలు ఎక్కడ లేని ఓపిక అంటూ వచ్చిద్ది అన్నట్టు అనిపించిద్ది అనమాట. ఇంకా ఇట్లా అన్నీ తుడుచుకుని అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. అన్ని విగ్రహాలకి ఆ పీటలు కూడా తుడిసి అక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు మా అమ్మకి నేను బొట్టు ఎలా పెడతానో మీకు చూపిస్తాను. మా అమ్మకి పెద్ద బొట్టు పెడతాను కదా నేను, ఆ పెద్ద బొట్టు అనేది మధ్యలో ఒక కొత్త గాజు తీసుకుంటానండి. నేను వేసుకున్న గాజు కూడా కాదు, వేసుకున్న గాజులు ఉంటుంది కదా, అందులో ఒక గాజు తీసుకుని దాని చుట్టూ గంధం అయితే పెట్టుకుని అమ్మవారికి గంధం అయితే పెట్టుకుని ఆ బొట్టు ఆ సర్కిల్లో ఇట్లా ఎర్రటి కుంకుమతో అమ్మవారికి అయితే బొట్టు పెట్టుకుంటానన్నమాట. నాకు ఈ అమ్మవారికి ఇంత బొట్టు పెట్టి చూసుకోవాలంటే చాలా ఇష్టం అండి. అందుకనే గాజుతోనైతేనే సాధ్యమైద్దని చెప్పేసి అమ్మవారికి అయితే గాజుతోనే నేను బొట్టు పెట్టుకుంటాను. అసలు చాలా నిండుగా ఉంటుందండి అమ్మవారు మాత్రం, అంత బొట్టుతో చాలా అంటే చాలా నిండుగా ఉంటుంది అనమాట. అదిగోండి ఇట్లా ఊదుకోగానే అంతవరకు అమ్మవారి బొట్టు అయితే కనిపిస్తుంది కదా. ఇంకా పటాలు అవన్నీ అయితే మొత్తం సర్దేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టాలి కదండి, మళ్ళీ మనకు అవన్నీ శుభ్రం చేయాలంటే ఒక 2 గంటల పనేనండి. ఇంకా అవన్నీ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. ఇంకా పీటలు పెట్టి అన్ని విగ్రహాలు ఆ పీటల మీద పెట్టుకుంటున్నాను.
ఏదైనా ఆ వెంకటేశ్వర స్వామి బొమ్మని నేను తిరుపతిలో కొనుక్కున్నానండి. నేను చెప్పాను కదా తిరుపతి వెళ్ళిన వీడియోలో, ఆ బొమ్మ కొనుక్కున్నాకే నాకు ఇది జరిగింది అని. ఎట్లాగూ దర్శనంకి వెళ్ళకముందే ఆ బొమ్మ అయితే కొనుక్కున్నా వెంకటేశ్వర స్వామిది. వెంకటేశ్వర స్వామి బొమ్మ కొనుక్కున్న తర్వాత ఇట్లా ఇంకా వద్దులే వెళ్ళిపోతాం దర్శనానికి, చాలామంది ఉన్నారని చెప్పేసి అనగానే ఆ బొమ్మను పెట్టుకుని చాలా బాధపడ్డా. నీ దర్శనం అయ్యేదాకా నేను మాత్రం వెళ్ళను స్వామి అని ఆ బొమ్మను దగ్గరే పెట్టుకుని నైట్ అంతా బాధపడ్డానండి. తెల్లారిపాటికి ఎట్లయితే దర్శనానికైతే వెళ్ళిపోయి సోమవారిని అయితే చూసి వచ్చానమాట. ఇంకా ఏడుకొండల స్వామి ఆ తిరుపతిలో లేడు అనేవాళ్ళు ఎక్కడున్నారండి? ఖచ్చితంగా ఉన్నాడండి. నా మొర ఆలకించి నన్ను దర్శనానికి పంపించాడు. అది నేను మీకు ఏంటి దర్శనం వెళ్తాం కూడా ఇంత గొప్పగా చెప్తుంది అని అనుకుంటున్నారేమో, అక్కడ నేను ఫేస్ చేసిన విధానాన్ని బట్టి చెబుతున్నానండి. అసలు దర్శనానికి వెళ్ళలేను అనుకున్నా, ఇంకా వెళ్ళకుండానే దేవుణ్ణి చూడకుండానే తిరిగి వచ్చేస్తానేమో అని మాత్రం చాలా బాధపడ్డానండి. అలాంటి సమయంలో దేవుణ్ణి నేను నీ దర్శన భాగ్యం నాకు అందించమని ఏడుకోవటం వల్లే నాకు ఆ స్వామి అనుగ్రహం కలిగించాడని చెప్పి నేనైతే చెప్తాం జరిగింది. నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నానండి. నేను చాలా బాధపడ్డాను ఎందుకంటే అంతమంది ఉన్నారండి. గ్రహణం వల్ల అన్నీ ఆపేశారనమాట. అన్ని దర్శనాలు ఒక్క ఉచిత దర్శనం ఒక్కటే మామూలుగా ఉందన్నమాట. ఇంకా 24 గంటలు అందులో ఉండటం అంటే మామూలు విషయం కాదు కదా. అయినా కూడా నేను సోమవారం చూడాలి అని చెప్పేసి వెళ్ళానన్నమాట. అంటే అంతమంది ఉన్నారని తిరిగి వచ్చేద్దాం అంటారు మావారు. కాదు వెళ్ళాల్సిందే అంట నేను. ఇప్పుడు ఎంతైనా వాళ్ళకి ఇష్టం లేనిది మనం ఏం పని చేయలేం కదండి. కానీ దేవుడు నడిపించాడనమాట. నాకు దర్శన భాగ్యం కల్పించాడు. ఈ జన్మకి ఇది చాలురా బాబు అని అనుకున్నా. ఎందుకంటే ఆయన్ని దర్శించుకుంటే నాకు అంతా మంచి జరిగిద్ది అన్నది నా నమ్మకం అండి. అందుకే ఈ బొమ్మనైతే కొనుక్కొచ్చుకున్నా. సాక్షాత్తు ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వచ్చి కొలువై ఉన్నాడు అన్నట్టు నాకు ఆ బొమ్మలో అనిపించింది అనమాట. స్వామివారికి అష్టోత్తరం అయితే చేసుకుని దీపారాధన చేసుకుని స్వామివారికి అష్టోత్తరం అయితే చేసుకున్నా. మీ అందరికి కనుక నా వెంకటేశ్వర స్వామి బొమ్మ నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని మొత్తం. మీరందరు చూస్తారని, నా వీడియోలు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను అనమాట. మా వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత చక్కగా ఉన్నాడో. ఆ ఏడుకొండల స్వామి తిరుపతిలో ఉన్న ఆ స్వామి దిగొచ్చినట్టున్నాడండి. సోమవారికి అయితే అష్టోత్తరం చేసుకుని దీపారాధన అయితే చేసుకుని సోమవారి కోసం పొంగల్ అయితే చేశాను కదా, ఆ పొంగల్ కూడా నైవేద్యంగా పెట్టాను అనమాట. వీటితో పాటు సోమవారం లడ్డూలు అయితే తెచ్చుకున్నాం కదా. తిరుపతి అంటేనే లడ్డూలు ఫేమస్ అండి. కానీ ఏంటో కొద్దిగా టేస్ట్ అయితే ఎప్పుడో మా చిన్నప్పుడు తిన్నంత టేస్ట్ అనిపించట్లేదు అనమాట. అసలు ఎంత స్మెల్ వస్తుందండి, అసలు ఎంత తినాలనిపిస్తుంది. అసలు తిరుపతి ప్రసాదం వద్దు అనేవాడు ఎవ్వరూ ఉండేవాళ్ళు కాదు ఇదివరకు. అసలు ఆ లడ్డు స్మెల్లే వేరు, ఆ టేస్టే వేరు, ఇంకెక్కడ రాదనమాట. సోమవారికి ధూపం కూడా వేసుకున్నాను, ధూప్ స్టిక్స్తో వేసుకున్నానండి. అంతా చక్కగా కాకపోతే దర్శనం మాత్రం బాగా జరిగిందండి. స్వామివారు చక్కగా పాదాల దగ్గర నుంచి పైదాకా మొత్తం అలంకారంతో అయితే కనిపించాడు. నాకు చాలా సంతోషం వేసింది. ఇదిగోండి నేను తెచ్చుకున్న తిరుపతి లడ్డూలు కూడా స్వామివారి దగ్గర పెట్టి స్వామివారికి నైవేద్యంగా అయితే నివేదన చేశానన్నమాట. మా 5 లడ్డూలు అయితే తీసుకున్నానండి. ఆ 5 లడ్డూలు నేను స్వామివారి దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. ఒక్క విషయం అండి, సబ్స్క్రైబ్ చేయకుండా కొంతమంది వీడియోలు చూస్తున్నారు. నా వీడియోలు అందరూ ఆదరిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా కృతజ్ఞతలండి. నాకు మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, అక్క అని, అక్క నువ్వు ఆరోగ్యం చూసుకో అని చెప్తున్నారు. అందుకే అందరికీ thanks అండి. మీరందరూ నా మంచి కోరుకున్నారు కాబట్టే కదా నాకు అలా చక్కగా నా మంచి కోరే కదా మీరు చెప్పేదని అన్నీ నేను చూస్తూనే ఉన్నాను అనమాట. నాకు అలా చాలా అట్లా చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. అంటే మన గురించి మనమే ఆలోచించుకోము, అవతల వాళ్ళ గురించి మన గురించి ఆలోచించి మనకి మంచి చెప్తున్నప్పుడు ఎవరై చెప్పినా వినాలన్నమాట. ఇంకా సోమవారికి అయితే లడ్డూలు కూడా సోమవారికి నైవేద్యంగా సమర్పించానండి. ఇంకా ఆ తర్వాత సోమవారికి హారతి కూడా ఇచ్చి ఈరోజు పూజ అయితే ఇట్లా జరిగిందనమాట. ఇంకా గ్రహణం అయిపోయిన కాడ నుంచి ఇంట్లో ఇంత హడావిడిగా అయితే పూజ అయితే చేసుకోవటం జరిగిందండి. మీ అందరికి కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటున్నా. ఇంకా చివరిగా సోమవారికి అయితే హారతి ఇచ్చేసి ఈ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను ఏదైతే చేసుకుంటానో అదే మీకు చూపిస్తున్నానండి. ఇది నేను ఏది వీడియోల కోసం క్రియేట్ చేసి చూపించేది కాదు. అంటే నాకు ఎవరో చెప్పలేదు కానీ నేనే చెప్తున్నాను, చూపించేది కాదండి. నేను ఇలాగే పూజ చేసుకుంటాను కాబట్టి ఇలాగే చూపిస్తున్నాను అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఒక్కసారి మా పూజా మందిరం చూడండి ఎంత బాగుందో. ముఖ్యంగా మా వెంకటేశ్వర స్వామి వచ్చాక నా పూజా మందిరానికి కళ వచ్చిందండి. ఆ వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నా ఎల్లవేళ అందరినీ కాపాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయిందిగా, మా అమ్మను కూడా చూపిస్తాను రండి. మా అమ్మ చూడండి పెద్ద బొట్టుతో అసలు నిండుగా కనిపిస్తుంది కదా. మా అమ్మ ఎప్పుడూ నిండుగానే ఉండిద్దండి. ఆ అమ్మకి ఏం తక్కువ అండి, అన్నీ ఆమె చేయించుకుంటుంది మన చేత. ఆమె చెప్పడం మనం చేయడం, ఇంకెక్కడన్నా ఈ భాగ్యం ఎవరికన్నా ఉండిద్దా అండి. ఇదిగోండి తులసి చెట్టు అయితే దీపం పెట్టుకున్నాను అనమాట. మా తులసి చెట్టు 2 రోజులు లేపోయేదానికి వడిలిపోయిన.